హాయ్ పిల్లలు, welcome to పుస్తక జ్ఞానం. ఇవాళ మనము ఆరవ తరగతి Telugu పాఠ్యపుస్తకంలో ఐదవ పాఠ్యాంశం మన మహనీయులు, ఈ పాఠ్యాంశంలో నెక్స్ట్ భాగం నేర్చుకుందాము. ఇంతకుముందు వీడియో చూడకపోతే ఆ వీడియో ఇక్కడ ఐ కార్డులు ఇస్తాను, చూడండి. ఇంతకుముందు భాగంలో మనం ఏం నేర్చుకున్నాము? మన Telugu రాష్ట్రానికి చెందిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి గురించి నేర్చుకున్నాం కదా. ఆయన మన తెలుగువాడే. మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికైనా ఆమరణ నిరాహార దీక్ష చేసి చివరికి యాభై ఆరు రోజుల ఆమరణ నిరాహార దీక్ష తర్వాత ఆయన కన్ను మూశారు కదా. ఆయన గురించి మనం తెలుసుకుందాం. ఆయన ఏ విధంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పరచడానికి పోరాడారు అనేది తెలుసుకుందాం కదా. తర్వాత ఈరోజు మనము మన జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారి గురించి తెలుసుకుందాం. మన జాతీయ జెండా మీరు ప్రతి సంవత్సరం కూడా గణతంత్ర దినోత్సవం రోజు, అలాగే స్వాతంత్ర్య దినోత్సవం రోజు మీ బడిలో జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఆ జాతీయ జెండాకి వందనం చేస్తారు కదా. అలాగే ఆ జాతీయ జెండాని మనం ఎగరేస్తున్నామంటే అర్థం ఏంటి? మనకు స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్రాన్ని మనకి రావడానికి ఎంతో కష్టపడి ఎన్నో త్యాగాలు చేసి ప్రాణాలు కూడా పోగొట్టుకుని ఎంతో మంది అమరవీరులు ఉన్నారు కదా. అలాంటి వారు వారందరినీ కూడా మనము ఆ రోజు గుర్తు చేసుకుంటాం కదా. వారందరి త్యాగాల్ని మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఆ జాతీయ జెండాని తయారు చేసిన పింగళి వెంకయ్య గారి గురించి మనం తెలుసుకుందాం. రివ్వు రివ్వున సాగిపోవు రంగు రంగుల జెండా, మన మూడు రంగుల జెండా, రండి ఓ బాలలార బండి బయలుదేర, ఇక జెండా ఎగురవేయ. ఈ పాట ఎప్పుడైనా విన్నారా? ఒకసారి ఈ పాట నేను కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే ఫస్ట్ కామెంట్లో ఇస్తాను, చూడండి ఈ పాటని. ఈ పాట మొత్తం చూసి ఆ పాటను ఒకసారి మీరు నేర్చుకోవడానికి ప్రయత్నించండి, సరేనా? అలాగే ఇలాంటి పాటే కాకుండా మీరు స్వాతంత్ర దినోత్సవం రోజు, గణతంత్ర దినోత్సవం రోజు ఎన్నో రకాల పాటలు పాడుతూ ఉంటారు కదా. మీరు జెండా పాటలు అంటూ ఉంటారు కదా.
మరి ఆ జెండా అంటే పతాకం, పతాకం అంటే జెండా, జాతి ఆత్మాభిమానానికి, దేశ సార్వభౌమాధికారానికి చిహ్నం. మన జాతీయ జెండా అనేది మన దేశ ప్రజల యొక్క ఆత్మాభిమానానికి, అలాగే మన దేశం యొక్క సార్వభౌమాధికారానికి చిహ్నం. సార్వభౌమాధికారం అంటే మన దేశాన్ని ఇప్పుడు మనమే పరిపాలించుకుంటున్నాం కదా, ఎవరికో మనం బానిసలుగా బతకట్లేదు. అంతకుముందు మనం బ్రిటిష్ వారికి బానిసలుగా బతికేవాళ్ళం. కానీ ఎంతోమంది త్యాగాలు చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. ఇప్పుడు మన అధికారం మన చేతుల్లోనే ఉంది కదా. ఆకాశ వీధిలో జెండా రెపరెపలాడుతూ ఉంటే ప్రతి భారతీయుని గుండె దేశభక్తితో ఉప్పొంగుతుంది కదా. మనం జెండా ఎగరవేస్తున్నప్పుడు మనకి ఎంతో దేశభక్తి కలిగి మన గుండెల్లో ఎంతో గర్వంతో మనము చాలా గౌరవంగా ఆ జెండాకి నమస్కారం చేస్తాం కదా. అలాగే మనకి ఎందరో వీరుల త్యాగం జ్ఞప్తికి వస్తుంది. ఆ జెండాని ఎగరవేయడానికి మనకి స్వాతంత్రం సంపాదించి పెట్టిన ఎంతో మంది వీరులు ఉన్నారు. ప్రాణాలు అర్పించి ఎన్నో కష్టాలు పడిన వీరులు ఉన్నారు. వారందరూ చేసిన త్యాగాలు మనకి జ్ఞాపకం వస్తూ ఉంటాయి కదా ఆ జెండా చూసినప్పుడల్లా. అంతటి మహనీయత కలిగిన మన జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య. మనకి అంత మంచి విషయాల్ని, అంత గొప్ప వీరుల త్యాగాల్ని గుర్తు చేసే ఆ జాతీయ జెండాను తయారు చేసింది పింగళి వెంకయ్య గారు. జెండా వెంకయ్యగా ప్రసిద్ధుడైన పింగళి వెంకయ్య పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు రెండవ తేదీన కృష్ణా జిల్లా భట్ల పెనుమర్రులో జన్మించారు. ఆయన జన్మించింది పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది ఆగస్టు రెండవ తేదీన కృష్ణా జిల్లాలోని భట్ల పెనుమర్రు అనే గ్రామంలో జన్మించారు. ఆయన్ని జెండా వెంకయ్య అని కూడా పిలుస్తాం. వీరు హై స్కూలు చదువు పూర్తి చేసిన తర్వాత దేశభక్తితో పంతొమ్మిదేళ్ల వయసులోనే సైన్యంలో చేరారు. హై స్కూల్ చదువు అవ్వంగానే ఆయన పంతొమ్మిదేళ్లకే సైన్యంలో చేరినారు. తెలుసు కదా మీకు సైన్యము ఏం చేస్తారు? మన దేశాన్ని ఎప్పుడూ కూడా కాపాడుతూ మన దేశం మీదకి ఇతరులు, వేరే దేశం వాళ్ళు మన దేశం మీదకి రాకుండా వాళ్ళు మనల్ని కాపాడుతూ ఉంటారు దేశం సరిహద్దుల్లో ఉండి కదా. మన దేశానికి స్వాతంత్రం కోసం ఉద్యమ జ్వాలలు ఎగిసిపడుతున్న తరుణం అది. ఆయన పుట్టింది పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది, పంతొమ్మిదేళ్ల వయసుకే సైన్యంలో చేరారు. అంటే అప్పటికి ఇంకా మనకి స్వాతంత్రం రాలేదు. పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదికి ఇంకొక పంతొమ్మిది కలిపి చూడండి ఎంత వస్తుంది?
పద్దెనిమిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ సంవత్సరాల్లో వస్తుంది కదా. అంటే అప్పటికి ఇంకా మనకి స్వాతంత్రం రాలేదు. మనకి స్వాతంత్రం వచ్చింది పంతొమ్మిది వందల నలభై ఏడులో కదా. అప్పటికింకా మన దేశ ప్రజలు ఎంతోమంది స్వాతంత్రం కోసం ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. గాంధీ గారితో వీరి పరిచయం స్వాతంత్ర ఉద్యమానికి బాట పట్టించింది. ఆయన ఆ సమయంలో గాంధీ గారితో పరిచయం అయినప్పుడు స్వాతంత్ర ఉద్యమానికి ఈయన కూడా వెళ్ళడం జరిగింది. పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో కలకత్తాలో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభలకు పింగళి వెంకయ్య హాజరయ్యారు. జాతీయ కాంగ్రెస్ తెలుసు కదా మీకు. జాతీయ కాంగ్రెస్ అనేది అప్పట్లో స్వాతంత్రం రాకముందు స్వతంత్రం కోసం పోరాడుతున్న ఎంతో మంది ఈ జాతీయ కాంగ్రెస్లో చేరి స్వతంత్రం కోసం బ్రిటిష్ వారి మీద పోరాడుతూ ఉండేవారు. అలా పోరాడడానికి అప్పుడప్పుడు సభలు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. సభల్లో వాళ్ళు ఏం చేయాలనేది మాట్లాడుకోవాలి కదా. అలాగా కలకత్తాలో పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో ఈ జాతీయ కాంగ్రెస్ అనేది మహాసభలు జరిగినాయి. అక్కడికి పింగళి వెంకయ్య గారు కూడా హాజరైనారు, అక్కడికి వెళ్ళారు. అక్కడ బ్రిటిష్ జెండా ఎగరవేయడం వీరికి నచ్చలేదు. పింగళి వెంకయ్య గారు ఆ సమావేశాలకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ సమావేశంలో బ్రిటిష్ వారి జెండా ఎగురుతోంది. అది పింగళి వెంకయ్య గారికి నచ్చలేదు. బ్రిటిష్ వారి సార్వభౌమాధికారం తెలిపే వారి జెండా మనకు జాతీయ పతాకం ఎలా అవుతుందన్న ప్రశ్న వెంకయ్య గారికి తలెత్తింది. మరి బ్రిటిష్ వాళ్ళ జెండా అది వాళ్ళ అధికారానికి గుర్తు, మనం మన దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నాం కదా, మరి వారి జెండా మనకి జాతీయ పతాకం ఎలా అవుతుంది అని చెప్పేసి వెంకయ్య గారు అనుకున్నారు. జాతీయ జెండా రూపకల్పనకి వెంకయ్య గారిని పురిగొల్పింది. ఎలాగైనా మనకి మన సొంత జాతీయ జెండా అనేది ఉండాలని చెప్పేసి వెంకయ్య గారే నేను జెండా తయారు చేయాలని చెప్పేసి అనుకున్నారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో విజయవాడలో జరిగిన అఖిల భారతీయ కాంగ్రెస్ సమావేశంలో గాంధీజీ పింగళి వెంకయ్యను జాతీయ పతాకం చిత్రించి ఇవ్వమని అడిగారు. మళ్ళీ విజయవాడలో అఖిల భారతీయ కాంగ్రెస్ సమావేశం పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో జరిగింది. అక్కడ గాంధీజీ గారు పింగళి వెంకయ్య గారిని జాతీయ పతాకం చిత్రించి ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. మూడు గంటల వ్యవధిలోనే జెండాను రూపొందించి ఇచ్చారు వెంకయ్య గారు.
కేవలం మూడే మూడు గంటల్లో ఒక జెండాను తయారు చేసి ఇచ్చారు. ఇప్పుడున్న జెండా కాదు, ఇప్పుడు మనం జాతీయ జెండా అని పిలుచుకుంటున్న జెండా కాదు, కానీ ఒక జెండానైతే అప్పట్లో తయారు చేశారు. జెండాలో కాషాయ రంగు త్యాగానికి, దేశభక్తికి ప్రతీకగా, తెలుపు రంగు శాంతికి, సత్యానికి చిహ్నంగా, ఆకుపచ్చ రంగు సమృద్ధికి, నమ్మకానికి గుర్తుగా వీరు త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. ఈయన జెండాలో మూడు రంగులు ఉండేటట్టుగా చేశారు. ఒకటి కాషాయ రంగు, అది త్యాగానికి, మన దేశం కోసం పోరాడిన వీరుల త్యాగానికి, అలాగే మన దేశ ప్రజల దేశభక్తికి గుర్తు. తర్వాత తెలుపు రంగు అనేది శాంతికి, సత్యానికి గుర్తు. ఆకుపచ్చ రంగు సమృద్ధికి, మన దేశంలో సమృద్ధిగా సంపదలు, పంటలు ఉన్నాయి. ఎంతో విలువైన పంటలు, సంపదలు మన దేశంలో ఉన్నాయి. వాటికి అలాగే నమ్మకానికి ఆకుపచ్చ రంగు గుర్తు. ఇలాగ ఆయన త్రివర్ణ పతాకాన్ని రూపొందించారు. త్రివర్ణం అంటే మూడు రంగులు, మూడు రంగుల జెండాని ఆయన రూపొందించారు. అలాగే ఈ పతాకం మధ్యలో మొదట రాట్నం ఉండేది. రాట్నం అంటే తెలుసు కదా, నూలు దారాన్ని వడికేది కదా. ఆ రాట్నం అనేది మన దేశ జెండా యొక్క మధ్యలో ఉండేది అప్పట్లో. తర్వాత దాని స్థానంలో అశోకుని ధర్మచక్రాన్ని చేర్చారు. భారతీయులందరికీ ఉద్యమ స్ఫూర్తిని కలిగించి స్వాతంత్రోద్యమం కొరకు ఏకతాటిపై తేగలిగింది మన జెండాయే. మన భారతీయులందరికీ ఒక సమిష్టి గుర్తుగా ఒక జాతీయ జెండా అనేది ఉండడం వల్ల అందరూ కూడా స్వాతంత్రోద్యమం కొరకు ఒకే తాటిపైకి రాగలిగినారు. మన జాతీయ జెండా రూపకర్త మన ఆంధ్రుడు అవ్వడం మనకు గర్వకారణం. అలాంటి జాతీయ జెండాని తయారు చేసినవాడు, రూపకర్త అంటే తయారు చేసినవాడు. ఆయన మన ఆంధ్రుడు అంటే మన తెలుగువాడు అవ్వడము మనం ఎప్పుడు కూడా గర్వపడేదానికి కారణం అది. నిరాడంబర జీవితము, నిస్వార్థ సేవా తత్పరతే ధ్యేయంగా బతికిన వీరు నాలుగవ తేదీ ఏడవ నెల పంతొమ్మిది వందల అరవై మూడున స్వర్గస్థులయ్యారు. ఆయన నిరాడంబరంగా జీవించారు. ఎక్కువగా ఆయన ఏది కూడా ఆడంబరాలు, విలాసాలు ఆయన కోరుకోలేదు ఎప్పుడు కూడా. నిరాడంబరంగానే జీవించారు. నిస్వార్థ సేవా తత్పరతే, నిస్వార్థం అంటే స్వార్థం లేకపోవడం, అలాగే సేవ చేయడం అందరికి, ఏది తనకి తిరిగి కావాలని కోరుకోకుండా అందరికీ సేవ చేస్తూ ఆయన జీవించారు. ఆయన నాలుగవ తేదీ ఏడవ నెల పంతొమ్మిది వందల అరవై మూడులో చనిపోయారు.
వారు మన మధ్య లేకపోయినా వారు రూపొందించిన జాతీయ పతాకం ప్రతి భారతీయుని గుండె ఉప్పొంగేలా, జాతి సగర్వంగా తలెత్తుకునేలా ఆచంద్ర తారార్కం రెపరెపలాడుతూనే ఉంటుంది. ఆయన ఇప్పుడు మన మధ్య లేరు, చనిపోయారు. కానీ ఆయన తయారు చేసిన జాతీయ జెండా అనేది మనకెప్పుడూ ఆయన గొప్పతనాన్ని, అలాగే మన దేశ ప్రజల గొప్పతనాన్ని, వారి త్యాగాలను, మన స్వాతంత్రోద్యమ స్ఫూర్తిని మనలో నింపుతూ అది మనం అందరం గర్వపడేలాగా చేస్తుంది. అలాగే ఆయన్ని మనకి ఎప్పుడూ కూడా ఆచంద్ర తారార్కం అంటే చంద్రుడు, తారలు అంటే నక్షత్రాలు, చంద్రుడు నక్షత్రాలు ఎంతవరకు ఉంటాయో అంతవరకు కూడా మనకి ఆయన్ని గుర్తు చేస్తూనే ఉంటుంది కదా. నెక్స్ట్ భాగంలో మనం మన జాతీయ ప్రతిజ్ఞ నిర్మాత పైడిమర్రి వెంకట సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాము. అర్థమైంది కదా మీకు పింగళి వెంకయ్య గారి గొప్పతనం గురించి, మన జాతీయ జెండా గొప్పతనం గురించి. ఇంకొంచెం వివరాలు మీరు మన జాతీయ జెండా గురించి పూర్తి వివరాలు మీరు వికీపీడియాలో కానీ యూట్యూబ్లో కానీ వెతికి తెలుసుకోండి, సరేనా? తెలుసుకొని కింద వీడియో కింద కామెంట్ చేయండి, సరేనా?